ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మరో ఎమ్మెల్యే రాజీనామాకు సిద్ధం. బీఆర్ఎస్ కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. బీఆర్ఎస్ కు వర్ష షాకులు తప్పడం లేదు. పార్టీ ముఖ్య నేతలు కాంగ్రెస్ బాట పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన తర్వాత పార్టీ తిరిగి కోలుకోకుండా కాంగ్రెస్ దెబ్బతీస్తుంది. ఇప్పటికే కేకే, కడియం శ్రీహరి, దానం నాగేందర్ వంటి నేతలు పార్టీ వీడారు. గ్రేటర్ మేయర్తో పాటు ఇక హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేలపైన కాంగ్రెస్ వల వేసింది. తాజాగా నగర పరిధిలో మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ నేతలు కూడా టచ్లోకి వచ్చినట్లు ప్రచారం సాగుతుంది. బీఆర్ఎస్ నేతలు హస్తం పార్టీలోకి క్యూగాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య నేతలతో పాటు జిల్లా స్థాయిలో మార్పులు వేగంగా పెరిగాయి. ఇదే సమయంలో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ఆపరేషన్ అనగా వేగవంతం చేసింది. గ్రేటర్ మేయర్ విజయలక్ష్మి కాంగ్రెస్ లో చేరారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ తమ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. రాజేందర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సైతం ఇప్పటికే రేవంత్ను కలిశారు. నగరానికి చెందిన మాజీ మంత్రి పేరు కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారంగా ఉంది. ఇక తాజాగా అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేశ్వర్ కారు పార్టీని వీడతారని ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ మేరకు కాంగ్రెస్ నేతలు మంత్రాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచారు. దీంతో గ్రేటర్ పరిధిలో ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకోవడం ద్వారా రానున్న లోక్సభతో పాటు కార్పొరేషన్ ఎన్నికల్లో గెలుపొందవచ్చునని అంచనాలలో హస్తం పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. కీసర్లోని ఓ ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ నియోజకవర్గం నేతలతో ఎమ్మెల్యే కాలేరు వెంకటేశ్వర్ రేపు ఆదివారం సమావేశం కానున్నట్లు తెలుస్తుంది. తన భవిష్యత్తు కార్యాచరణపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. అయితే ఎమ్మెల్యే వర్గం మాత్రం ఈ విషయంపై స్పందించడానికి నిరాకరిస్తుంది. దీంతో కాలేరు నిర్ణయం ఏంటిదని అధికారికంగా స్పష్టత.